AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నిన్ను మరిచిపోదామనుకున్న అనుక్షణం నీ జ్ఞాపకాలు వెంటాడుతుంటే, కరిగే కాలం సాక్షిగా కలలో కూడా నిన్ను నేను మరవలేకున్నా. అనుకున్నామని జరగవు అని, అనుకోలేదని ఆగవు కొన్ని. అనుకున్నామని జరగవు, అనుకోలేదని ఆగవు కొన్ని. విధి ఎంత వికృతమైనది, విడదీయలేని బంధాలను సైతం విడదీసి వసంతాన్ని శిశిరంగా, ఆనందాన్ని వేదనగా, మనసును కకవిలా వికలంగా చేసి జీవితాన్ని మోడును చేసింది. ఆ మోడు నాకు చిగురులు వేసేదెన్నడో, చిగురులు వేసిన క కలలన్నీ ఎదలో పూలగా మారేదెన్నడో. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని క్లిక్ చే సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.